ముసునూరు పేరుకే మండల కేంద్రం. ఈ గ్రామంలో నేటికి బస్సు షెల్టర్ లేదు. గ్రామ ప్రజలు రాకపోకలు చేసేందుకు స్థానిక మండప సెంటర్ రావడం పరిపాటి. ఈ ప్రదేశంలో ఆటోలు, బస్సులపై ప్రజలు రాకపోకలు చేస్తున్నారు. ఈ సెంటర్లో ప్రజలు నిలబడేందుకు నిలువు నీడ లేదు. కానీ ప్రజలందరూ కోసం శోభాద్రి బట్టల షాప్ వద్ద అరుగులపై కూర్చొని రాకపోకలు చేస్తుంటారు. కోసం శోభాద్రి అరుగులు నిర్మించి ప్రజలకు సేవలు అందిస్తున్నందుకు praja tv అభినందిస్తుంది. స్థానిక గ్రామ ప్రజలు అనేక మంది కోసం శోభాద్రి చేస్తున్న సేవను అభినందిస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక నాయకత్వం స్థానిక మండప సెంటర్లో బస్ షెల్టర్ నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసే నాయకత్వాన్ని ముసునూరు గ్రామ ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికైనా నాయకత్వంలో మార్పు వస్తుందని ఆశిద్దాం.
praja tv ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా praja tvని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.